సబ్జా గింజలు వాటర్ తాగితే అస్సలు ఆకలి వేయదండి. ఎందుకంటే సబ్జా గింజల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది కడుపు నిండిన అనుభూతి వస్తుంది. అందుకే ఆకలి వేయదన్నమాట. ఉదయాన్నే సబ్జా గింజలు రాత్రి నానబెట్టుకున్న నీళ్ళు తాగేస్తే అసలు ఆకలి వేయదండి. ఒంట్లో వేడున్నా సరే తగ్గిపోతుంది సబ్జా గింజలు వాటర్ తాగడం వల్ల. సబ్జా గింజలు గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంట. ఈ సబ్జా గింజల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉంటాయంట. ఇవి గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయంట. అందుకనే రాత్రి పడుకునే ముందు ఒక స్పూను సబ్జా గింజలు నానబెట్టుకుంటే బోల్డంతా అయిపోతుంది. ఉదయాన్నే ఒక గ్లాస్ వాటర్లో సబ్జా గింజలు కొద్దిగా ఒక స్పూన్ కలుపుకొని కొంచెం నిమ్మరసం పిండుకొని తాగితే ఆకలి కూడా వేయదండి, త్వరగా బరువు కూడా తగ్గుతాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.